Hello friends, welcome to communication skills for everyone. ఈ వీడియోలో మనము రస్కిన్ బాండ్స్ రచించిన short story the eyes are not here సమరీని తెలుగులో తెలుసుకుందాం. రస్కిన్ బాండ్ మే 19, 1934లో జన్మించడం జరిగింది. ఈయన ఒక పేరు పొందిన ఇండియన్ ఆథర్ అని చెప్పొచ్చు. దీనికి ముఖ్యంగా ఆయన నాస్టాలజిక్ కథ చెప్పడం, అలాగే ప్రకృతి రిలేటెడ్ పోయమ్స్, ప్రకృతి రిలేటెడ్కి సంబంధించిన ప్రోజ్ని చెప్పడంలో ఆయన ప్రసిద్ధి అని చెప్పొచ్చు. ఈయన రచించిన రచనలలో ముఖ్యంగా the room on the roof, the blue umbrella and the night rain at Deoli అని చెప్పొచ్చు. అతను పద్మభూషణ్ మరియు సాహిత్య అకాడమీ అవార్డులను అందుకోవడం జరిగింది. ఇక కథలోకి వెళ్ళినప్పుడు రస్కిన్ బాండ్ యొక్క short story the eyes are not here, దీనినే గర్ల్ ఆన్ the train అని కూడా మనం చెప్పొచ్చు. ఇది మానవ అవగాహన, అంటే మానవుని యొక్క అవగాహన, ఒంటరితనం మరియు దృష్టి అంధత్వం మధ్య పరస్పర చర్యను సంబంధించిన ఒక హృదయ స్పర్శి యొక్క సూక్ష్మంగా చెప్పబడిన కథ అని చెప్పొచ్చు. ఇక సమ్మరీలోకి వెళ్ళినప్పుడు ఈ కథను అంధుడైన ఒక యువకుడు ఫస్ట్ పర్సన్ నరేటివ్లో వివరించడం జరుగుతుంది. అయితే ఈ వాస్తవం క్రమంగా మాత్రమే తెలుస్తుంది. అంటే అతను అంధుడనే విషయం మనకు క్రమంగా తెలుస్తుంది. ఒక అమ్మాయి రోహానాలోకి ప్రవేశించినప్పుడు అతడు రైల్ కంపార్ట్మెంట్లో ఒంటరిగా ప్రయాణిస్తున్నాడు. మరియు వారి యొక్క సంభాషణలో నరేటర్ స్వరం మరియు కదలిక యొక్క సూక్ష్మ నైపుణ్యాలకు సున్నితంగా ఉండడం గమనించి శ్రావణ అలాగే లిస్నింగ్ మరియు గ్రహణ ఆధారాల ద్వారా తన నోటి ప్రయాణికుడి చిత్రాన్ని నిర్మించడానికి అతను ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయితే అతని బ్లైండ్నెస్ గురించి తెలియని అమ్మాయి బాహ్య ప్రపంచం యొక్క అందం చుట్టూ తిరిగే అతని సంభాషణకు ప్రతిస్పందిస్తుంది. నరేటర్ తన పరిస్థితిని వెల్లడించడానికి సంకోచిస్తూ తాను చూడగల భ్రమను నైపుణ్యంగా, స్కిల్గా వర్ణించడం జరుగుతుంది. అతను ప్రయాణిస్తున్న దృశ్యాన్ని అనుమానం రాకుండా వర్ణించడం, అలాగే అమ్మాయి గొంతులో ఒక నిర్దిష్ట ఆకర్షణ మరియు అమాయకత్వాన్ని అతను గమనిస్తాడు. దానిలో ఒక నిర్దిష్ట ఆకర్షణ, అమాయకత్వాన్ని గమనించిన వారి సంభాషణ చాలా తేలికగా ఉంటుంది. అమ్మాయి తన గమ్యస్థానం సహనర్పూర్ అని చెబుతుంది. అక్కడ ఆమె ఆంట్ని కలుస్తుంది. నరేటర్ వారి యొక్క సంభాషణను ఆస్వాదిస్తూ ఆమె యొక్క ఇంట్రెస్ట్లను మరియు అలవాట్లను గురించి అడుగుతాడు. అయితే అతను ఒక సంబంధాన్ని అనుభవించడం ప్రారంభించగానే అమ్మాయి ప్రయాణం అనేది ఎండ్ అవుతుంది. ఆమె అతనికి వీడ్కోలు పలికి ఫేర్వెల్ చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత ఒక కొత్త ప్రయాణికుడు కంపార్ట్మెంట్లోకి రావడం జరుగుతుంది. సాధారణ సంభాషణలో పాల్గొంటూ నరేటర్ అమ్మాయి రూపాన్ని గురించి ఆరా తీస్తాడు. కొత్త ప్రయాణికుడు ఆశ్చర్యకరమైన ద్యోతకంతో స్పందిస్తాడు.
నరేటర్ లాగే అమ్మాయి కూడా అంధురాలని అతను గమనిస్తాడు. ఈ మలుపు ముగింపు కథకు మనం ఐరనీ యొక్క పొరను జోడిస్తుంది. మానవ అవగాహన ఎలా లోపభూయిష్టంగా ఉంటుందో, అలాగే దృష్టి లేని వారు కూడా ఎలా మోసపోవచ్చో మనం గమనించవచ్చు. ఇక ఇందులో ఉన్న థీమ్స్ని చూసినప్పుడు ముందుగా పర్సెప్షన్ అండ్ రియాలిటీ, అంటే అవగాహన, వాస్తవికత. ఇక్కడ నరేటర్ తన అంధత్వం గురించి అమ్మాయిని మోసం చేస్తున్నాడని నమ్ముతాడు. కానీ ఐరనీ, అతను కూడా ఆమె విషయంలో మోసపోయాడు. ఇది అవగాహన యొక్క పరిమితులను మరియు ప్రజలు తరచుగా ఊహలపై ఎలా ఆధారపడతారో హైలైట్ చేస్తుంది. ఇక సెకండ్, ఒంటరితనం అలాగే కనెక్షన్, లోన్లీనెస్ అండ్ కనెక్షన్. ఇక్కడ నరేటర్ సహవాసం కోసం కోరిక, అమ్మాయితో మాట్లాడాలని అతని శక్తిలో స్పష్టంగా కనిపిస్తుంది. వారి సంక్షిప్త సంభాషణ మానవ కనెక్షన్ అవసరాన్ని నొక్కి చెబుతుంది. ఇక ఐరనీ, కథలో అతిపెద్ద ఐరనీ ఏంటంటే రెండు పాత్రలు కూడా బ్లైండ్ పీపుల్ అయినప్పటికీ ఇద్దరు మరొకరి పరిస్థితిని గ్రహించరు. తన తీవ్రమైన ఇంద్రియాల ద్వారా పరిశీలనలో తన ప్రయోజనం ఉందని భావించిన నరేటర్ చివరికి ఆశ్చర్యపోతాడు. అలాగే ఇక మనం చూస్తే హ్యూమన్ సెన్సిటివిటీలో, మానవుని సున్నితత్వంలో కథకుడు తన ఇంద్రియాలను వినికిడి, వాసన, స్మెల్, హియరింగ్, ఇన్స్టిట్యూషన్స్ను ప్రపంచంతో సంభాషించడానికి ఉపయోగిస్తాడు. అలాగే ప్రజలు వారి పరిస్థితులను ఎలా అనుకుంటారో కూడా ప్రదర్శిస్తాడు. ఇక narrative style and literary devices. మొదటి వ్యక్తి, ఇది ఫస్ట్ పర్సన్ నరేటివ్. కథ అంధక నరేటర్ దృక్కోణం నుండి విస్తృతమవుతుంది. అలాగే పాఠకుడుకి అతని ధ్వని మరియు సంచలన ప్రపంచాన్ని అనుభవించేలాగా చేస్తుంది. ఇక డ్రామాటిక్ ఐరనీ చూసినప్పుడు the audience remains unaware of the girl's blindness. అంటే అమ్మాయి అంధత్వం గురించి చివరి వరకు ఎవరికి తెలియదు. ఇది శక్తివంతమైన మలుపును, ట్విస్ట్ అని మనం చెప్పొచ్చు. ఇక ఇమాజరీ చూసినప్పుడు బాండ్స్ డిస్క్రిప్షన్స్లో రిచ్ విత్ సెన్సరీ డీటెయిల్స్, అంటే ఇంద్రియ వివరాలతో, ముఖ్యంగా ధ్వని మరియు వాసనతో సమృద్ధిగా ఉంటాయి. దృశ్య చిత్రణ లేకపోవడాన్ని భర్తీ చేస్తాయి. ఇక కన్క్లూజన్లో The Eyes Are Not Here is a masterfully crafted short story అని చెప్పొచ్చు. ఇందులో చాలా సింప్లిసిటీ అలాగే ఐరనీ ఉపయోగించి ఎలా శాశ్వత ప్రభావాన్ని చూపొచ్చో చెప్పే ఒక చిన్న కథ. అయినప్పటికీ ఊహించని మలుపు ద్వారా రస్కిన్ బాండ్ పాఠకులను అవగాహన యొక్క స్వభావాన్ని ప్రతిబింబించేలా బలవంతం చేయడం గమనించవచ్చు. అంధత్వం కేవలం శారీరక స్థితి మాత్రమే కాదని, మానవ ఊహలు మరియు అపార్థాలకు రూపకం కూడా కావచ్చని నొక్కి చెబుతాడు. Thank you for watching. Subscribe Communication Skills for Everyone for more academic and educational videos.